ధర్మం జీవనాధారమని చెప్పే కార్తీక పురాణంలో ధనేశ్వరుడు కథ ఒక విశిష్టమైన అధ్యాయం. ఈరోజు మనం దీని ద్వారా సజ్జన సాంగిత్యంతో ఎలా మనం ముక్తిని పొందగలమో తెలుసుకుందాం. అవంతిపురం అనే నగరంలో ధనేశ్వరుడు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ధనవంతుడైన ఇతడు పాపకార్యముల్లో మునిగి తేలుతున్నాడు. అసత్యం, చౌర్యం, వేశ్యగమనం వంటి పనుల్లో మునిగిపోయాడు. కానీ అతనికి కూడా సజ్జన సాంగత్యంతో జీవితంలో మార్పు వచ్చింది. కార్తీక మాస సమయంలో ధనేశ్వరుడు మాహిష్మతి నగరంకి వెళ్ళాడు. అక్కడ భక్తితో పూజలు చేస్తున్న వారందరినీ చూసి, ఆ దీపోత్సవాలు చూసి అతనిలో మార్పు పొందాడు. హరిభక్తితో అతను కూడా వారితో కలిసి కార్తీక వ్రతం ఆచరించి పుణ్యం మూట కట్టుకున్నాడు. నారదుడు ధనేశ్వరుడి సత్సంగం గురించి వివరిస్తూ అతనిలో జరిగిన మార్పులు నేరుగా ధర్మరాజుకు వివరించారు. సజ్జనుల సాంగత్యం పాపాల్ని ఎలా తుడుచుకుపోతుందో ఈ కథ మనకు స్పష్టంగా చెప్తుంది. ఇది మనకి జీవిత మార్గదర్శనం అవుతుంది. మరిన్ని విషయాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఓం నమో నారాయణాయ. ఓం నమః శివాయ.